మీకు నచ్చే చాలా మంచి పాయింట్ ఈ వీడియోలో ఉంది. అదేమిటంటే ఈ ఫ్లాట్ యొక్క గవర్నమెంట్ వాల్యూ కంటే తక్కువ ధరలో ఈ ఫ్లాట్ అమ్మకానికి అందుబాటులో ఉంది. అది మీకు నచ్చే చాలా మంచి పాయింట్. ఈ ఫ్లాట్ యొక్క గవర్నమెంట్ వాల్యూ 11,20,000 అయితే ఇది కేవలం ఈ ఫ్లాటు కేవలం 9,60,000కే అమ్మకానికి అందుబాటులో ఉంది. పైగా లోన్ కూడా అవుతుంది. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. Request to please subscribe my channel. ఇక ఫ్లాట్ చూసుకుంటూ ఫ్లాట్ వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇది ఫ్లాట్ యొక్క హాల్. ముందుగా ఇది 2BHK flat, 640 SFT. చిన్న ఫ్యామిలీకి అతి తక్కువ ధరలో లభించే మంచి ఫ్లాట్ అని చెప్పవచ్చు. ఈ 2BHK ఫ్లాట్లో ఇది ఒక బెడ్రూమ్. ఇక ఈ ఫ్లాట్ యొక్క లొకేషన్ విషయానికి వచ్చినట్లయితే ఈ ఫ్లాట్ వసంత విహార్, ధర్మపురి రోడ్, విజయనగరంలో ఉంది. మరొకసారి లొకేషన్ చెప్తాను వినండి. ఈ ఫ్లాట్ వసంత విహార్, ధర్మపురి రోడ్, విజయనగరంలో ఉంది. ఇది ఈ ఫ్లాట్ యొక్క సెకండ్ బెడ్రూమ్. ఈ 640 SFT 2BHK ఫ్లాట్లో విజయనగర వసంత విహార్లో ఈ ఫ్లాట్ డైరెక్ట్గా చూడాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది. ఆ నెంబర్కు వాట్సాప్ చాటింగ్ చేయగలరు. డైరెక్ట్గా వచ్చి ఫ్లాట్ చూడాలనుకుంటే చూడవచ్చు. ఇది కిచెన్, అటువైపు యూటిలిటీ ఉంది. ఇది ఈ ఫ్లాట్కు ఉన్న సింగిల్ వాష్రూమ్. లో బడ్జెట్లో అందుబాటులో ఉన్న మంచి ఫ్లాట్.
ఇది యూటిలిటీ. మరి చాలా తక్కువ ధరలో లభిస్తున్న ఈ మంచి ఫ్లాట్ను వదలకండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ను వెంటనే సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ప్లీజ్ మీ స్నేహితులకు మరియు బంధువులకు షేర్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.